Hi, hello, namaste and welcome to our channel. నేను విశ్వనాథి గర్సిపిల్ల. మొత్తానికి నేను ముంబై వచ్చాను తెలుసు కదా. ఈరోజు మహాలక్ష్మి టెంపుల్తో పాటు కొన్ని ఏరియాస్ తిరుగుతున్నాను. సో మహాలక్ష్మి టెంపుల్ బ్లాగ్ పెద్దదైంది అనుకోండి, మిగిలినవి నేను వేరే వీడియో చేస్తాను. సో మహాలక్ష్మి టెంపుల్ స్పెషాలిటీ ఏంటి అంటే, అసలు ముంబైకి పేరు రావడానికి అమ్మవారే కారణమట. ముంబా అంటే అమ్మవారు, ఆయి అంటే అమ్మ, ముంబాయి. అందుకని అమ్మవారి పేరుతోటి ఇది ముంబైగా పిలుస్తారట. సముద్రంలో ఈ అమ్మవారి విగ్రహాలు దొరికాయట. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ముంబైని డెవలప్ చేయాలి అని చెప్పేసి ముంబైకి సంబంధించి కొన్ని పనులు చేస్తున్నప్పుడు అస్సలు ఆ పనులు జరిగేవి కాదట. అప్పుడు ఆ పనులు చేస్తున్న ఒక ఆయన కల్లోకి అమ్మవారు వచ్చి, నేను సముద్రంలో ఉన్నాను, నన్ను తీసి ప్రతిష్ఠించండి, మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయని చెప్పిందట. ఎంత వెతికినా కూడా దొరకలేదట విగ్రహాలు. ఆ ఒక జాలరి చేపల కోసం వేసిన వలలో అమ్మవారి విగ్రహాలు వచ్చాయట. ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అని పేరుకే గాని మూడు ఆ అవతారాలలో కూడా అమ్మవారు ఉంటుంది. అంటే లక్ష్మీ అవతారం, శక్తి అవతారం, సరస్వతి అవతారం. మూడు విగ్రహాలు దొరికితే ఆ మూడు విగ్రహాలను తీసుకొచ్చి ప్రతిష్టన చేసి పూజలు చేసిన తర్వాత ఎలాంటి ఆటంకాలు లేకుండా మొత్తం ముంబైలో వాళ్ళు అనుకున్న పనులన్నీ చేయగలిగారట. అందుకే ఈ మహాలక్ష్మి టెంపుల్ కి చాలా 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 ప్రాధాన్యత ఉంది. ఇక్కడ హై ముంబైలో నేను విన్నది ఏంటి అంటే, ముంబై డెవలప్మెంట్ కి మూల కారణం ఒక సిద్ధేశ్వర ఆలయం. నేను ఆల్రెడీ మన బ్లాగ్ లో మీరు చూశారు సిద్ధి వినాయక టెంపుల్. ఇక రెండోది ఈ ముంబై అంటే మహాలక్ష్మి ఆలయం ముంబైకి సంబంధించి. ఇవి రెండు వల్లే ఈ రోజు ముంబై ఆర్థికంగా ఇంత ఎదిగిన ఆ ఏమంటారు సిటీగా ఉంది, ఇంతమంది ఇక్కడ ఉండగలుగుతున్నారు. దాదాపు రెండు కోట్ల అరవై లక్షల పైచిలుకు జనం ఒక్క ముంబై సిటీలోనే ఉన్నారట. కారణం ఏంటంటే ఇక్కడ ఆర్థికంగా డెవలప్ అవడానికి ఒకవైపు అమ్మ ఆశీస్సులు, మరోవైపు వినాయకుడి ఆ దీవెనలు అని చెప్తూ ఉంటారు. అలాంటి ఆలయాన్ని నేను మీకు ఈ రోజు చూపించబోతున్నా. కానీ నాకు ఇక్కడ ముంబై పేరు ఎందుకు వచ్చింది అని విన్నప్పుడు నాకు కూడా మన హైదరాబాద్ తొందరగా భాగ్యనగరంగా మారుస్తే సూపర్ ఉంటది కదా అనిపించింది. సో నేను వెళ్తున్న ప్లేస్ నుంచి ఆ థర్టీ ఫైవ్ కిలోమీటర్ ఉంది ముంబై. సో నేను కార్ లోనే వచ్చాను, మీ అందరికీ తెలుసు. బట్ ఇక్కడ మనకు పార్కింగ్ కి అస్సలు ప్లేస్ దొరకదు. అండ్ ఎక్కడ పార్క్ చేయాలో కూడా తెలియదు. మనం అక్కడ బండి పెట్టి వెళ్ళిపోతే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ట్రాఫిక్ పోలీసులు. అలా అని పార్కింగ్ ప్లేస్ ఉంటుందా అంటే పార్కింగ్ ప్లేస్ కూడా ఉండదు. కాబట్టి మేము టాక్సీ బుక్ చేసుకున్నాం, టాక్సీలో వెళ్తున్నాం. కొంతమందిని కలిసే ఉంది, కలిసేసి అంతే టెంపుల్ కూడా చూసుకొని టైం ఉంటే ఇవాళ షాపింగ్ కూడా చేస్తాను, లేకపోతే రేపు నేను హైదరాబాద్ సారీ ముంబైలో ఏమేమి షాపింగ్ చేశాననేది కూడా వేరే స్పెషల్ వీడియోలో పెడతాను. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా ముంబై అదే అమ్మవారి ఆశీస్సులకు ఆ బయలుదేరదాం. చల్.
మన హైదరాబాద్ లాగే ఇక్కడ కూడా బ్రిడ్జెస్ కడుతూ కొంత ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అవడానికి కారణమవుతుంది. ఈ జీ ట్వంటీ అంటారట, ఇది కొత్తది సముద్రం మీద నుంచి వంతెన తీసుకెళ్ళడం కోసమని దీన్ని కడుతున్నారు. రైట్, చూస్తాను. మనం హైదరాబాద్ లో బిల్డింగ్స్ చూస్తేనే భయపడుతుంటాం కదా, ఇక్కడైతే మొత్తం అగ్గిపెట్టె బిల్డింగ్సే. అగ్గిపెట్టెలు మనం చిన్నప్పుడు ఒకదాని మీద ఒకటి పేర్చుకొని ఆడుకునేటోళ్ళం కదా, ఫుల్ అలానే ఇక్కడ మీరు చూడొచ్చు, అగ్గిపెట్టెలు ఒకదాని మీద ఒకటి నిలబెట్టినట్టే ఉంటాయి ఇల్లు. నేనైతే చాలా చాలా స్టన్ అయిపోయినా, అసలు ఎలా ఉంటారు పైనుంచి చూస్తే కళ్ళు తిరుగుతాయేమో అని మీకు అనిపిస్తున్నాయి కదా. సో ఇది ముంబైలో పాష్ ఏరియా అట. మన హైదరాబాద్ చూస్తే ఏమంటారు ఏమో, దీన్ని పాష్ ఏరియా అంటారు. ఏం ఏరియా? వర్లి. ఈ ఏరియా పేరు వర్లి. mahalakshmi temple కి వచ్చేసినాం మనం. ఒకప్పుడు ఈ టెంపుల్ మొత్తం సముద్రంలోనే ఉండేదంట, సముద్రంకి దగ్గర. కానీ నాకైతే ఇక్కడ సముద్రమే కనిపించట్లేదు. మళ్ళీ నారాయణ మందిర్. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు అమ్మవారికి సమర్పిస్తారు. మనమైతే టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. సో ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఆఫ్ తామర పువ్వులు. ఇక్కడ పూల దండలు కూడా మనలాగా కాదు, వెరైటీగా ఉంటాయి అన్ని దండలు. ఇప్పుడు నేను చూపిస్తాను, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఫస్ట్ ఎవరు, నాకైతే మాత్రం అంజన్న. అంజన్న కనబడితే ఫుల్ ఖుషి అయిపోతాను నేను. జై వీర హనుమాన్. బా ఎంత బాగున్నాడు, నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడనీకి. ఆంజనేయ స్వామి కూర్చున్నారు, కూర్చున్న ఆంజనేయ స్వామి ఉన్నారు ఇక్కడ, జపం చేసుకుంటున్నారు. సో నేను ఎక్కువ డిస్టర్బ్ చేయదలుచుకోలే గంటలు. mahalakshmi temple వెళ్ళేటప్పుడే ఇది కూడా. ముంబై ఆర్థికంగా డెవలప్డ్ సిటీయే కాదు, ఆధ్యాత్మికంగా కూడా నిజంగా భలే అనిపించింది. అంటే ఇక్కడ ఆచారాలు సాంప్రదాయాలు, ఎంత బిజీగా ఉన్న వాళ్ళైనా ఎంత డబ్బున్న వాళ్ళైనా వాళ్ళ టెంపుల్స్ కి ఇచ్చే విలువ ఇక్కడ శనివారం ఆదివారం అయిందంటే మన దగ్గర పబ్బులు, అలాగే క్లబ్బులు, పార్టీ సంబంధించినవన్నీ బిజీగా ఉంటాయి కదా. కానీ శని ఆదివారం వచ్చిందంటే ముంబైలో ప్రతి ఆలయం బిజీగా ఉంటుందట. ఇక్కడ వీళ్ళు చెప్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా, నేను వచ్చింది కూడా Sunday, but full on rush. And ఈ టెంపుల్ కి ఇక్కడ నుంచే కాదు, చాలా స్టేట్స్ నుంచి వస్తారు. స్టేట్స్ నుంచే కాదు, చాలా కంట్రీస్ నుంచి కూడా వస్తారు. ఇదంతా ముంబై అంటే మనం అనుకున్నట్టు ఫుల్ ఆన్ పాష్ ఏముండదు, చాలా చాలా మాస్ ఏరియా కూడా ఉంటుంది, క్లాస్ మాస్. ఇక్కడ మనుషుల్లో అయితే నేను పెద్ద తేడా చూడలేదు. చాలా సింపుల్ గా, చాలా బిజీగా, ఎవరి లైఫ్ లో వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలి, మూవ్ ఆన్ అవ్వాలి, సంపాదించుకోవాలి అన్నట్టుగానే ఉంటారు. పక్కన వాళ్ళ గురించి అనవసరం, వాళ్ళ లైఫ్ ని వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్ కోసం ఎలాంటి ప్లాన్స్ చేసుకుంటున్నారు అనేది ముఖ్యం. కానీ ఎలాంటి ఇంట్లో ఉంటున్నాం, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాం, ఏం చేస్తున్నాం అనేది కాదు. ఇక్కడ మీరు వచ్చే జనాలను చూస్తే చాలా క్లియర్ గా అర్థమవుతుంది, మాస్ లేదు, క్లాస్ లేదు, అందరూ నడుచుకుంటే వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, పిల్లలతో సహా. నాకు ముంబైలో బాగా నచ్చింది ఏంటి అంటే, మనీ ఎర్న్ చేయడానికి ఎలాగైతే తాపత్రయపడతారో మన ఆధ్యాత్మికతను, మన ట్రెడిషన్ ని కూడా అలానే ఫాలో అవుతారు. వాటి కోసం కూడా వాళ్ళ లైఫ్ లో కొంత టైం అయితే కేటాయిస్తారు. మనం లైన్ లో ఉన్నాము, కెమెరా అయితే ఎలో లేదు. నేను ఏదో కొంచెం చూపిస్తున్నా, ఎవరైనా చూస్తే మాత్రం ఈ కెమెరాను ఆఫ్ చేస్తారు. సో ఫుల్ ఆన్ క్రౌడ్ ఉంది, కనిపిస్తుంది కదా. మొత్తానికైతే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ నుంచి నేను అసలు యాక్చువల్లీ ఇది మొత్తం టెంపుల్ మొత్తం సముద్రంలో ఉండే, కానీ సముద్రాన్ని మొత్తం కూడా తీసేశారు. మీకు కనబడుతుంది కదా, అక్కడ రోడ్డు వైండ్ వర్క్ జరుగుతుంది. అయినా కూడా అక్కడికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే ఎంత కనిపిస్తుంది కదా, అది హనుమాన్ ప్రతిమ అంట. అక్కడ వీడియో ఎలో లేదు, అందుకే నేను వీడియో తీయలేదు. బట్ పక్కన బాక్స్ లో ప్లే చేస్తారు మా వాళ్ళు. చిన్నగా కొంచెం ఉంది వీడియో, అదైతే ఒకసారి చూడొచ్చు. చాలా చాలా బాగుంది. అంటే ఇలాంటి హనుమాన్ ప్రతిమను మనం ఎక్కడా చూసి ఉండమన్నమాట. చాలా బాగుంది. mahalakshmi అమ్మవారి దర్శనం చేసుకున్నాం. అక్కడ కూడా కెమెరా అయితే ఎలో లేదు, బట్ నా వల్ల అయినంత మీ అందరికీ చూపించాలని తప్పు చేశానని నాకు తెలుసు. ఎందుకు వీడియోస్ తీయని ఎవరు అంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఆ విగ్రహాలకి చాలా ఏమంటారు పవర్ ఉంటది. ఇలా ప్రతి ఒక్కరు ఫొటోస్ క్లిక్ చేయడం వల్ల అమ్మవారికి ఉన్న పవర్ మంచిది కాదు, ఆ రేడియేషన్ అనే దాంతో వీడియోస్ తీయొద్దు అంటారు. కానీ ఎందుకు మీ అందరికీ చూపించాలనే ఉత్సాహంతో నేను తప్పు చేశాను, అందుకే చెంపలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం వీడియో అయితే తీశాను. సో mahalakshmi అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సముద్రం. ఒకప్పుడు ఈ ఆలయానికి నియర్ బై ఇక్కడ వరకు కూడా సముద్రం ఉండేది. సో దీన్ని డెవలప్ చేసే పేరుతోటి సముద్రాన్ని మొత్తం రోడ్డుగా మార్చేశారు. ఎంత వరకు అంటే కనిపిస్తోంది కదా, అదంతా కూడా మట్టేసి దీన్ని మొత్తం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ సముద్రం దగ్గర ఉన్న టెంపుల్ అంటే. ఆ రకంగా మొత్తం ఆ డెవలప్మెంట్ పేరుతోటి సముద్రాన్ని అయితే మొత్తం తీసేసి పూర్తిగా డెవలప్ చేస్తున్నారు. అయితే ఆ సముద్రం మధ్యలోనే హజ్ దర్గాను ఏదో ఉంటదట. ఆ ఒకవేళ సముద్రం లోపలికి వెళ్ళి చూడాలి అంటే దర్గాను చూడమని చెప్పారు. కానీ నాకెందుకో దర్గాలకు మసీదులకు వెళ్ళడం ఇష్టం ఉండదు. అందుకనే నేనైతే ఆ ప్లేస్ మీకు చూపించట్లేదు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు, బట్ నేనైతే వెళ్ళట్లేదు. ఆ దీని మీద మాత్రం ఎవరు సీరియస్ కావద్దు, ఎవరి అభిప్రాయం వాళ్ళది. నా మతాన్ని గౌరవించాలి, పరాయి మతాన్ని ప్రేమించాలి అని చెప్తారు. నేను నా ధర్మాన్ని గౌరవిస్తా. ఆ నా ధర్మం బాటలో వెళ్తున్నప్పుడు చిన్న చిన్నవి నాకు నచ్చినట్టుగా నేను ఉండాలి అనుకుంటా. అందుకే హజ్ దర్గాకి అయితే నేను వెళ్ళట్లేదు. మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. సో ఇది mahalakshmi అమ్మవారికి టెంపుల్ కి సంబంధించి మీ అందరికీ తెలుసు కదా, mumbai ముంబైగా ఈ రోజు ఇంత పేరు వచ్చింది అంటే ఈ mahalakshmi అమ్మవారి టెంపులే. హై ముంబైలో రెండు కోట్ల పైచిలుకు జనం ఉన్నా కూడా ఆర్థికంగా డెవలప్ అవుతూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎప్పుడూ సంతోషంగా ఉండగలుగుతున్నారు. చూపించాక మాస్ కాలనీలు చాలా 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 మాస్ ఏరియాస్ ఉంటాయి, అయినా కూడా చాలా సంతోషంగా ఉంటున్నారంటే అటు సిద్ధి ఇటు mahalakshmi అమ్మవారు. అంటే సిద్ధి వినాయకుడు mahalakshmi అమ్మవారి కృపా కటాక్షాల వల్ల మాత్రమే ఈ రోజు ముంబైలో ఎంత సంతోషంగా ఉండగలుగుతున్నారు. అరేబియా సముద్రంలో ఉన్న సముద్రం ఒడ్డునే ఉంటది ఇది ఉన్న ముంబైలో ఈ రోజు జనం హ్యాపీగా ఉండి ఎలాంటి అవాంతరీయ సంఘటనలు జరగట్లేదు అంటే కారణం ఏంటంటే ఇక్కడ mahalakshmi అమ్మవారు, ఇక్కడ సిద్ధి వినాయకుడు అనమాట. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా తప్పకుండా ఆ mahalakshmi అమ్మవారి ఆలయంతో పాటు సిద్ధి వినాయక టెంపుల్ కూడా చూడండి. నేను చెప్పా కదా ఆంజనేయ స్వామి ప్రతిమలు ఇక్కడ అన్ని మనం మన తెలంగాణలో చూసినట్టు ఉండవు టెంపుల్స్, చాలా బాగున్నాయి. అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ ముంబైలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు. ముంబై అంటే పాష్ ఉంటారు, పాష్ కల్చర్ ఉంటది, పాష్ డ్రెస్లు వేస్తారు అని. వాటన్నిటికంటే మనం అంటే వినేవి కొన్నే నమ్మాలి, చూసిన తర్వాతే అన్ని నమ్మాలని చెప్తారు కదా. నేను ఇక్కడికి వచ్చాక చూశాను, వీళ్ళు మన టెంపుల్స్ ని డెవలప్ చేసినంత వీళ్ళలో ఉన్న ఆధ్యాత్మికత నిజంగా కూడా మన దగ్గర చాలా తక్కువ అని చెప్పాలి. అంత ఆధ్యాత్మికంగా ఉంటారు, ఎవ్రీ టెంపుల్ ని కాపాడుకుంటారు. కొన్ని వందల ఏళ్ల చరిత్రలు కలిగిన టెంపుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మన దగ్గర ఉంటాయి అలాంటి టెంపుల్స్, కానీ ధూపదీప నైవేద్యాలు కూడా నోచుకోవు. సారీ టు సే, ఇది వాస్తవం కాబట్టి చెప్తున్నాను. కానీ ఇక్కడ అలా కాదు, ఎప్పుడు రద్దీ రద్దీగా జనాలు అయితే ఆ, వస్తూ ఉంటారు. సో ఇదన్నమాట mahalakshmi అమ్మవారి టెంపుల్ కి సంబంధించిన వ్లాగ్. మరో వ్లాగ్ తో మీ ముందు ఉంటాను. Bye bye, status.